వీరశైవ సమాజం కళ్యాణ మండపం మరమ్మతుల కోసం సహాయ సహకారాలు అందిస్తామని తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. తాండూరులోని వీరశైవ సమాజంకు చెందిన కళ్యాణ మండపం షాక్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదానికి గురై మండపంలో ఉన్న ఫర్నిచర్, కూలర్స్ కాలి బూడిదైన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి శనివారం వీరశైవ సమాజం సభ్యులతో కలిసి కళ్యాణ మండపంను సందర్శించారు. ప్రమాదంకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వీరశైవ కళ్యాణ మండపంలో సమాజంకు చెందిన నిరుపేదల కోసం ఉచితంగా అందించడం అభినందనీయమన్నారు. అలాగే సమాజం తాండూరులో అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో కూడా ముందుంటుందని అన్నారు. కానీ ఇటీవల షాక్ సర్క్యూట్తో కళ్యాణ మండపం అగ్ని ప్రమాదానికి గురి కావడం బాధాకరమన్నారు. కళ్యాణ మండపం మరమ్మతులకు సహకారం అందిస్తామన్నారు. ఇందుకు సమాజం సభ్యులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భద్రేశ్వర దేవాలయ రెనోవేషన్ కమిటీ చైర్మన్ పటేల్ కిరణ్ కుమార్, మాజీ డిపిసి సభ్యులు పట్లోల నరసింహులు, మాజీ ఫ్లోర్ లీడర్ లింగదల్లి రవికుమార్, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, సమాజం పెద్దలు ఆర్ బసవరాజు, వాలి శాంతికుమార్, జొన్నల బసవరాజు, గాజుల శాంతికుమార్, నాయకులు కావలి సంతోష్ కుమార్, బంటువేణు, యువదళ సభ్యులు తదితరులున్నారు.
దాంట్లో భాగంగానే ఈ ఫంక్షన్ హాల్ కూడా కట్టడం చాలా తక్కువ బీద బడుగు బలహీన వర్గాలకు ఈరోజు తాండూరు నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో ఎంతో ఉపయోగకరంగా బీదలకు ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో మొన్న జరిగినటువంటి సంఘటన దీనికి అంతటి కూడా నా వంతు కూడా ఖచ్చితంగా ఒక 25 లక్షల వరకు చేస్తాను. దాంట్లో ఏది కావాలనో మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేయించుకుంటూ ఇంకా మున్ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఒక ఇన్సూరెన్స్ కూడా చేసుకుంటే బాగుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్ ఉంది కనుక అదృష్టవశాత్తు ఎవరు కూడా ప్రాణ నష్టం జరగలేదు. ఏదన్నా ఏదో విధంగా అలాంటి పబ్లిక్ ఒక ఫంక్షన్ అప్పుడు జరిగితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నెక్స్ట్ మాత్రం ఈ ఫంక్షన్ హాల్ స్టార్ట్ అయ్యే లోపల ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీకు కావాల్సినటువంటి ఎప్పుడు కూడా మనకి ఈ సమాజానికి ఏ పని కావాలన్నా ఏది ఉన్నా నా వంతు సహాయ సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.